జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ వ్యక్తిగత కార్యదర్శి డిఎస్ ప్రసాద్ పుట్టినరోజు వేడుకలు కడప జిల్లాలో గండేపల్లి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ, ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథులుగా హాజరై కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ఆశీస్సులు అందించారు. కాట్రావులపల్లి ఎంఎన్ఆర్ యూత్ ఆధ్వర్యంలో కాకరపల్లి కామేశ్వరరావు ఎమ్మెల్యే నెహ్రూ చేతుల మీదుగా జ్ఞాపిక అందించారు. అనంతరం మహానాడుకు వెళ్లిన ప్రతినిధులు ప్రసాద్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, చదరం చంటిబాబు, అడప భరత్ బాబు, అడబాల భాస్కర్ రావు, బొల్లంరెడ్డి రమేష్, బొల్లంరెడ్డి రామకృష్ణ, మండపక అప్పన్నదొర, దాపర్తి సీతారామయ్య, కురుకూరి చౌదరి, కంచుమర్తి రాఘవ, కందుల వినయ్, విజయ్, పాలకుర్తి ఆదినారాయణ, వెంపాటి రాజు, గల్లారాము, మహిళా శక్తి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
టిఫిన్ చేస్తారా? టిఫిన్ చేస్తారా? టిఫిన్ చేస్తారండి.